ఇంకా వాళ్ళు ప్రత్యేకించి ఇతను ఎందుకు ఓన్ చేసుకోవాలి?
కానీ పవన్కి చంద్రబాబు గారికి ఈసారి అవే కులాలు వెన్నుకాయలేదా?
అదే చెప్తుంది, వాళ్ళ కులాలు వాళ్ళకు ఓన్ కాసినాయి అంటున్నా.
హుహు. హ్మ్.
వాళ్ళ కులాలు వాళ్ళకి అండగా నిలబడ్డాయి.
హ్మ్.
jagan ని jagan కులం వదిలేసింది.
హ్మ్.
అదే సందర్భంలో ఎస్సీ ఎస్టీ బీసీలు వచ్చేటప్పటికి ఎవరి రోట్లో వాళ్లే ఉన్నారు, కానీ ఇతనే మా నాయకుడు అని అనుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఇతను కూడా ఒక నాయకుడు అనుకున్నారు.
అవును. హ్మ్.
ఇతనే మా నాయకుడు అనేటటువంటిది ఆ రెండు కులాలు అనుకున్నాయి.
హ్మ్.
ఇతను మా నాయకుడు కాదని ఈ కులం అనుకుంది.
హ్మ్.
ఇతను కూడా మా నాయకుడే బీసీ ఎస్సీ ఎస్టీలు అనుకున్నారు.
హ్మ్.
కాబట్టి అందరితో పాటు ఇచ్చారు కాసిన సీట్లు.
అవును. హ్మ్.
ఇంకోటి ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లలోనే ఓటమి అంటే ఇంక అసలు ఎక్కడుంది ఇతనికి?
హ్మ్. హ్మ్.
రెడ్లు కాదు పొమ్మన్నారు, ఎస్సీలు చీపొమ్మన్నారు, ఎస్టీలు వద్దన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతో ఇంతో అన్నం పెట్టినట్టు ఆ ఎస్సీ ఎస్టీ సెట్లోనే.
హ్మ్. ఓటు శాతం తక్కువ ఉన్న అగ్రవర్ణాలను పక్కన పెట్టడం కూడా ఒక అద్భుత వ్యూహం అని అనుకున్నాం. 13వ తేదీ ముందు వరకు కూడా, ఎన్నికల ముందు వరకు కూడా. తర్వాత ఒక్కసారిగా సీన్ మారిపోయింది. నిజంగా అది జగన్మోహన్ రెడ్డి గారి రాంగ్ స్టెప్పా?